ఒక సమయంలో శోభన్ బాబు జయసుధకు పందులు తిరిగే దుర్వాసనతో కూడిన ఒక స్థలాన్ని కొనమని సలహా ఇచ్చారు. శోభన్ బాబు మాటలని పెడచెవిన పెట్టిన జయసుధ కొన్ని కోట్ల రూపాయల ఆస్తి సంపాదించుకునే అవకాశం కోల్పోయారు. సహజ నటి అని అభిమానులు ముద్దుగా పిలుచుకునే జయసుధ చిన్నతనం నుంచే నటించడం ప్రారంభించారు. టీనేజ్ వయసులోనే హీరోయిన్ అయ్యారు. ఎన్టీఆర్, ఏఎన్నార్, శోభన్ బాబు, కృష్ణంరాజు లాంటి అగ్ర హీరోలతో జయసుధ అనేక చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం ఆమె క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తున్నారు. టాలీవుడ్లో జయసుధ, సావిత్రి, వాణిశ్రీ, శ్రీదేవి, జయప్రద తర్వాత అంతటి గుర్తింపు సొంతం చేసుకున్నారు. జయసుధ లెజెండరీ నటి, దర్శకురాలు. విజయ నిర్మలకు బంధువు. ఆమె సహకారంతోనే జయసుధ ఇండస్ట్రీలోకి వచ్చారు. నటిగా జయసుధ ఎంత పాపులర్ అయినప్పటికీ వ్యక్తిగత జీవితంలో ఆమె ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఒక దశలో ఆమె ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా జయసుధ భర్త నితిన్ కపూర్ మరణం చిత్ర పరిశ్రమలో సంచలనం సృష్టించింది. ఆమె భర్త మరణానికి కారణం ఆర్థిక సమస్యలే అని ఒక ప్రచారం ఉంది. జయసుధ మాట్లాడుతూ నటిగా తాను స్టార్గా ఎదిగినప్పటికీ డబ్బు సంపాదనలో వెనుకబడడానికి కారణం చెప్పారు. గతంలో చెన్నైలో ఉన్నప్పుడు శోభన్ బాబు గారు నాకు ఒక ల్యాండ్ చూపించి దాన్ని కొనుక్కోమని రిక్వెస్ట్ చేశారు. షూటింగ్ నుంచి ఆయన కారులో ఇంటికి వెళ్తుంటే నేను చెప్పిన ప్లేస్ ఇదే, వెంటనే మీ నాన్నకి చెప్పి ఈ స్థలాన్ని కొను అన్నారు. ఆయన చూపించింది డంపింగ్ యార్డ్. పందులు తిరుగుతూ భరించలేని దుర్వాసనతో ఆ స్థలం ఉంది. నేను ఆయనకు ఏమైనా పిచ్చా, డంపింగ్ యార్డును కొనమంటున్నారు ఏంటి అని అనుకున్నా. ఆ ప్లేస్ అసలు వద్దనే వద్దు అనుకున్నా. శోభన్ బాబు ఎంత రిక్వెస్ట్ చేసినా వినలేదు. ఆ రోజు ఆయన మాటని పెడచెవిన పెట్టాను. ఇప్పుడు ఆ డంపింగ్ యార్డ్ అన్నానగర్గా చాలా డెవలప్ అయింది. అక్కడ ఎకరం వంద కోట్ల ధర పలుకుతుంది అని జయసుధ గుర్తు చేసుకున్నారు. సావిత్రి గారి జీవితం నుంచి కూడా నేను గుణపాఠం నేర్చుకోలేదు. అప్పట్లో సావిత్రి గారికి మద్యం సేవించే బ్యాడ్ హ్యాబిట్ మాత్రమే ఉందని తెలుసు. ఆమె గురించి ఇతర విషయాలు మాకు తెలియవు. ఆమె ఆస్తులు, డబ్బు ఎలా కోల్పోయారు అనేది అంతగా తెలియదు. నేను నా జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు సినిమాలు నిర్మించడం. తాను, తన భర్త నిర్మించిన చిత్రాలు తమని ఆర్థికంగా బాగా దెబ్బతీశాయని జయసుధ తెలిపారు. శోభన్ బాబు గారు మాత్రం డబ్బు విషయంలో ప్లానింగ్తో ఉండేవారు. ఒక డంపింగ్ యార్డ్ భవిష్యత్తులో విలువైన ల్యాండ్గా మారుతుంది అని ఆయన అప్పట్లోనే అంచనా వేయగలిగారు అని జయసుధ తెలిపారు. సీనియర్ నటిగా జయసుధకు మంచి ఇమేజ్ ఉంది. శోభన్ బాబు, జయసుధ జోడీకి తెలుగునాట ప్రత్యేక అభిమాన గుణం ఉంది. ఈ ఇద్దరూ కలిసి చేసిన ఎన్నో చిత్రాలు క్లాసిక్ హిట్స్గా నిలిచాయి. ఈ ఇద్దరి జోడీ వెండితెరపై చూడడానికి ఎంతో ముచ్చటగా కనిపించేది. అప్పట్లో లవర్స్ని మీరేమైనా శోభన్ బాబు, జయసుధ అనుకుంటున్నారా అనేవాళ్లట. అంతలా ఈ జోడీ జనాల మీద ప్రభావం చూపించింది.
రాను రాను జయసుధ ఇక తల్లి పాత్రలు పోషించింది. వదిన, అక్క, తల్లి పాత్రలకు జయసుధ అద్భుతంగా తన వంతు న్యాయం చేస్తూ ఉండేది. ఈ తరం ప్రేక్షకులకు అయితే బెస్ట్ మామ్గా జయసుధ అనిపిస్తుంది. బొమ్మరిల్లు, కొత్త బంగారు లోకం, శతమానం భవతి వంటి చిత్రాలతో ప్రకాష్ రాజ్ జయసుధ జోడీ మరింతగా మెప్పించింది.